बंदर गाने तो बंद मार दूँगा ऐ दूसरे వెంకటగిరిలో కలెక్టర్ గారు కూడా వచ్చి సందర్శించి ఇన్ఫర్మేషన్ కూడా చేయమన్నారు పక్క ఇది జరుగుతుంటే మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు సందర్లో సడేమియా అన్నట్టు తన మీద ఉన్న కేసుల్ని చుట్టు చప్పుడు కాకుండా ఒక్కొక్కటి ఆఫీసర్ని బెదిరించో తిరిగి తప్పుడు వాగ్మో ద్వారా చెప్పించుకున్నాం చంద్రబాబు నాయుడు గారు ఉన్న కేసుల్ని మటుమాయం చేస్తుంది నిజంగా మటుమాయం చేస్తుంది ఎందుకు మాయం చేస్తున్నాడు అన్నానంటే ఏం జరుగుతుంది ఎవరు ఏ స్టేట్మెంట్ ఇచ్చారు కేసు మీద దర్యాప్తు ఎవరు చేస్తున్నారు దాని రిపోర్ట్ ఏంటి అనేది ఎవరికి తిరిగి ఎక్కడ బయట నేను రానిటీలు నిర్దోషిని నా మీద ఈ విధంగా తప్పుడు కేసు పెట్టింది అప్పటి ప్రభుత్వం దాని మీద ఇదిగో దర్యాప్తు జరుగుతుంది ఈ ఆఫీసరు ఎంక్వైరీ ఆఫీసరు ఆయన దర్యాప్తులో మీకు తేల్చారు అని చెప్పొచ్చు కదా చెప్పటం కానీ కేసులు మాత్రం ఒక్కోటి ఒక్కోటి తెరమారు ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో ఆంధ్ర రాష్ట్ర జనాభా కోసం ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేసి ఎక్కడ కూడా దొంగచాటుగా కానీ తప్పుడు ప్రచారం కానీ లేకుండా పద్ధతి ప్రకారం అవసరమైన ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజీని ఉన్నవి పన్నెండు అయిన ఇన్ని సంవత్సరాల్లో పదిహేడు ఒకేసారి శాంక్షన్ చేసి దాని ఖర్చు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు అవుతుందని నిర్ధారించి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క కట్టం మొదలుపెట్టింది పదిహేడు ఒకేసారి చేయని ఐదు కాలేజీలు రెడీ అయినాయి మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సీట్లు కూడా శాంక్షన్ చేసి ఈ ప్రభుత్వం మాకు ఉద్యమం అన్నారు అంటే ఐదు కాలేజీలు రెడీగా ఎక్కడో టెంపరీగా వేరే బిల్డింగులలో కాదు కట్టిన బిల్డింగులలోనే మిగతా పన్నెండు వివిధ దశల్లో ఉన్నాయి మూడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు ఇంకో ఐదు వేలు ఖర్చు పెట్టారు మా దగ్గర డబ్బులు లేవాలి ఈ ప్రభుత్వం మా దగ్గర డబ్బులు లేవు కాబట్టి మేము ప్రైవేట్ పరం చేస్తాము అన్న ప్రైవేట్ పరం పిపి ఇది కరెక్ట్ కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ప్రభుత్వమే నిర్వహిస్తుంది ఈ కాలేజీలు ఎందుకంటే దీంతో పాటు హాస్పిటల్స్ కూడా వస్తాయి స్పెషాలిటీ హాస్పిటల్స్ వస్తాయి ఆంధ్ర మొత్తం ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఉంటుంది చదువుకి వైద్యానికి ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారు దూరదృష్టితో ప్రజల ఆరోగ్యం గురించి ఆలోచిస్తూ చేసిన ఈ పనికి మా వల్ల కాదు ప్రైవేట్ పరం చేస్తాను జీవోలు ఏమన్నా కనబడుతున్నాయా కనబడుతున్నా ఈ పీపీపీ అంటే అసలు ఎవరికీ అర్థం కాదు భాగస్వామ్యం అంటారు ఏ విధంగా భాగస్వామ్యం బిడ్డింగ్ పిలిచాము అంటారు దానిలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేదు మీకు కనబడదు ఎవరైతే ఇంట్రెస్టెడ్ పార్టీ ఉంటుందో వాళ్ళకే కనబడుతుంది అంటే ఈ ప్రభుత్వంతో కుమ్మక్కైన ఆ సంస్థ కానీ ఆ వ్యక్తి కానీ వాళ్ళ వరకే ఇది తెలుస్తుంది మీరు ఎవరైనా చూసారా విలేఖరులుగా మిమ్మల్ని అడుగుతున్నారు మామూలుగా ఒక బిడ్డింగ్ పెడితే నెట్కు పోయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు మీరు దీంట్లో ప్రైవేట్ వ్యక్తుల నుంచి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో దానికి ఏం పెట్టారో కూడా నాకు తెలియదు ఎక్కడ కనపడటం ఎందుకు తెలియటం లేదు ఎందుకు కనబడటం లేదు అంటే మొన్న కొత్తగా తెలియని విషయం ఒకటి బయటకు వచ్చింది అంటే ఎంత దాచిపెట్టి ఎంత చూపు పెడుతుంటారో చూడండి ప్రైవేట్ వ్యక్తుల పరం చేస్తారంట మెడికల్ కాలేజీ పీ కలెక్షన్ వాళ్ళ చేతిలో ఉంటుందంట కొన్ని సీట్లు ప్రైవేటుకి ఇస్తారంట కానీ అక్కడ పనిచేసే వాళ్ళందరికీ మాత్రం తీర్థాలు ప్రభుత్వం ఫలిస్తారు అంటే చెప్పొచ్చేది ఏంటి మేము హ్యాండ్ ఓవర్ చేయలేదు అందుకనే జీవితం మేము కడతాం ప్రైవేట్ వ్యక్తి వచ్చి చేసేది ఏంటి పనిచేసే ప్రతి వ్యక్తికి ప్రభుత్వ పరంగా మేము జీతాలు ఇస్తాం మరి ప్రైవేట్ వ్యక్తి వచ్చి చేసేది ఏంటి ఏం ఎక్స్పర్టీస్ తీసుకు వస్తున్నారు మెడికల్ కాలేజీలు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నడుపుతుంది హాస్పిటల్స్ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం నడుపుతుంది నీకు లేని ఎక్స్పీరియన్స్ బయట వాళ్ళకి ఏముందని ఎంత దుర్మార్గమో చూడండి ప్రభుత్వ కాలేజ్ అన్నా ప్రభుత్వ ఆసుపత్రి అన్నా ప్రభుత్వ సంస్థ అన్నా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఇది ప్రజల ఆస్తి ప్రభుత్వ సంస్థ అంటే అది ప్రజల ఆస్తి ప్రజల ఆస్తిని తనకు నచ్చిన వాళ్ళకి తన అనునాయులకి కట్టబెట్టాలని చూస్తున్నారు దాని మీద వల్ల ఖర్చు మాత్రం ప్రభుత్వం భరిస్తారు అంటే విషయాలు తొక్కి పెట్టేస్తున్నారు తెలియటం లేదు జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది చెల్లుబాటు కాదు చెప్పిన తర్వాత అయినా కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఇన్ఛార్జీలు కానీ మా అందరికీ మీరు ప్రజల్లోకి వెళ్ళండి ప్రజల నుంచి అభిప్రాయం సేకరించండి ఈ ప్రభుత్వం చేస్తుంది కరెక్టా లేదా మనం చేస్తుంది కరెక్టా ఒక ఫామ్ తీసుకుని వెళ్ళండి ఎక్స్ప్లెయిన్ చేయండి స్వచ్ఛందంగా మనం చేసింది కరెక్ట్ ప్రభుత్వం పరంగానే ఉండాలి ఈ మెడికల్ కాలేజీలో ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అవినీతిని అరికట్టాలి దాన్ని సమర్థించము అంటే వాళ్ళని సంతకం పెట్టమని చెప్పండి అని మాకు మేము పార్టీ పరంగా ఒక కోటి సంతకాలన్న సేకరించగలిగితే ప్రజల ఒపీనియన్ తెలిసి వస్తుంది అని మాకు నిర్దేశించడం జరిగింది అనూహ్యంగా ఊర్లకు వెళ్ళినా టౌన్లోకి వెళ్ళినా ఏ ఇంటికి వెళ్ళినా కూర్చొని పెట్టి కాఫీ ఇచ్చి మరీ సంతకం పెడుతున్నారు ఇళ్ళల్లో ఆయన సంతకం పెట్టిన తర్వాత ఒక నిమిషం ఉండండి మా భార్య కూడా పెడుతుంది మీరు చెప్తే కాదనంటే లేదు లేదు ఆమె పెట్టాలన్నది ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెడుతున్నారు సంతకాలకి వారి అభిప్రాయం ఈ సంతకాల ద్వారా తెలియజేశారు ప్రతి దగ్గర ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలంలో విలేకరు మిత్రులు అకంపెనీ అవడం జరిగింది ఎక్కడ కూడా ఎవరిని బెదిరించో మాటలతో మభ్యపెట్టో ఉన్న విషయాలు తెలియటం కానీ లాగా మోసం చేయలేం ఉన్న విషయం తెలియజేసాం ఇష్టం ఉంటేనే సంస్కారం పెట్టమన్నాం మేము అనుకున్న మేము నిర్దేశం నిర్దేశించుకున్న కోర్టు కన్నా దాటింది మన వెంకటగిరిలోనే ఒక అరవై వేలు అని మేము అనుకుంటే ఎగ్జాక్ట్ లెక్క రేపు వస్తుంది ఎందుకంటే మేము దాన్ని డిజిటైజ్ కూడా చేస్తున్నాం డెబ్బై వేలు దాటింది వెంకటగిరి నియోజకవర్గంలో డెబ్భై వేలు దాటింది రేపు కరెక్ట్ నెంబర్ ఇస్తా రాష్ట్రం అంతా ఇదే నార్త్ ఆంధ్ర వైజాగ్ ఏరి అయినా గోదావరి అయినా గుంటూరు అయినా రాయలసీమ అయినా ప్రతి దగ్గర ఇదే స్పందన ఇది చూసి ఓర్వలేక మేమంటాం కదా పచ్చిపత్రికలు కష్టపడిపోతున్నారంట సంతకాలు అవటం లేదంట హైదరాబాద్ పంపించామంట అక్కడి నుంచి తిరిగి టపా వచ్చిందంట సమయం పొడిగించారంట మీకు స్పష్టంగా తెలియజేస్తుంది మీ ద్వారా తెలియజేస్తుంది నంబర్స్ కూడా దాటడానికి కారణం అదే ఈ సైక్లోన్ వల్ల సమయం పొడిగించడం జరిగింది గవర్నర్ గారి అపాయింట్మెంట్ ఆయనకున్న ఇబ్బందుల వల్ల టైం వల్ల ఇచ్చిన డేట్ మళ్ళా ఎక్స్టెండ్ చేస్తే దానివల్ల పెరిగిందే కానీ దానివల్ల ఇంకా పెరుగుతా పోతుంది నంబర్ పెరుగుతుంది అంటే చూసి ఓర్వలేక ఏదో రకంగా జల్లాలి రేపు ఆంధ్ర రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి మేము సేకరించిన ఈ సంతకాల పేపర్లని బాక్సుల్లో ప్యాక్ చేసి జిల్లా హెడ్ క్వార్టర్స్ పంపించడం జరుగుతుంది అక్కడి నుంచి పదిహేనవ తేదీన అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్స్ నుంచి తాడేపల్లికి చేరుకుంటాయి పదహారు తర్వాత పదిహేడు ఉదయం గవర్నర్ గారు అపాయింట్మెంట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా వెళ్ళి వివరించి హ్యాండ్ ఓవర్ చేస్తారు ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజల తీఫ్ రెఫరండమ్ అంటారు ఏదో ఇంట్లో కూర్చొని రాసింది కాదు ఇది ప్రభుత్వానికి తెలుసు మీ ఈ బిడ్లో అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు ఎలా చేయాలనుకుంటున్నారు అదన్నా చెప్పండి డేట్లు చెప్పండి పదిహేడు కాలేజీలు పిపీపి పద్ధతిలో బిడింగ్ ఓపెన్ ఫర్ ఎనివన్ అన్నారు ఒక డేట్ పెట్టారా ఎవరికన్నా తెలుసా ఏ డేట్ పెట్టారు అప్లికేషన్స్ ఈ డేట్ లోపల రావాలి ఎవరికన్నా తెలుసా ఎవరికి తెలియదు ఎందుకంటే గవర్నమెంట్ అది రిలీజ్ చేయాల ఏమన్నా అంటే దీనికి ఒక డేటు దానికి ఒక డేటు ఇంకో దానికి ఒక డేట్ ఎందుకండి రకరకాల డేట్లు అన్నారు అంటే కష్టపడి లోడి వెలికి తీస్తే ఏదో ఒకటే అర వస్తున్నాయి అంత గోప్యంగా పెడుతున్నారు అంత గా పెడుతున్నారు తప్పకుండా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు తప్పుల మీద తప్పులు చేసుకుంటూ పోతున్నారు ఇచ్చిన వాగ్దానాలు అది ఎన్నికల వాగ్దానాలా చెప్పిన మాటల చెత్తగుట్లో పడేస్తున్నారు జనాలను మోసం చేయడం అలవాటైంది మా మాటలు ఇలాగే ఉంటాయి మా మాటలు ఇలాగే మోస్ఫూర్తిగానే ఉంటాయి అని ప్రతిసారి చెప్తున్నారు అలాగే నిరూపించుకుంటున్నారు అలాగే కొనసాగిస్తున్నారు నిరుద్యోగ ప్రతి ఏమైంది అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు రాగానే పదిహేను వందల నెలకేమైంది ఏమైంది ఊసే లేదు ఇప్పుడు ప్రభుత్వ ఆస్తిని అంటే ప్రజల ఆస్తిని ప్రైవేట్ పరం చేయాలనే దానికి నిరసనగా చేసిన ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన ప్రజలందరికీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి ప్రజల అభీష్టం మేరకు ప్రభుత్వ పరంగానే కొనసాగించాలని కోరుకుంటూ